హాయ్ అండి, దేవీ నవరాత్రులు మొదటి రోజు ప్రసాదంగా పెట్టే కట్టె పొంగల్ కానీ పరమాన్నం కానీ పెడతారు. ఈ రోజు వీడియోలో కట్టె పొంగలి
సింపుల్గా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసేసుకుని ఒక చిన్న గ్లాస్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యం ఉంటే వేసుకోండి, లేకపోతే దోశ బియ్యం కానీ లేకపోతే మామూలు బియ్యం అయినా వేసుకోవచ్చు. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో పెసరపప్పు కూడా తీసేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్ తోటి. రేషన్ బియ్యం కానీ దోశ బియ్యం కానీ అయితే కనుక చల్లారినా కూడా సాఫ్ట్గా ఉంటుంది పొంగల్ అనేది. ఒక గ్లాసు బియ్యానికి పెసరపప్పుకి 6 గ్లాసులు వాటర్ పోసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వేయించుకోవాలి. చూడండి, 4 విజిల్స్ ఆవిరిపోయిన తర్వాత కొంచెం దానిలో తగినంత సాల్ట్ వేసేసుకుని చూడండి, వాటర్ కూడా కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఒక 5 నుండి 6 వేసుకోవాలి ఒక గ్లాస్కి.
ఇలా గట్టితో కొంచెం ఇలా మెదిపేసినట్లయితే కనుక కొంచెం మనకి మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు. నెయ్యి ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందన్నమాట కట్టె పొంగలికి. దీనిలో ఇప్పుడు 1 ఇంచ్ వరకు అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని అల్లం, అలాగే పచ్చిమిర్చి, ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు, కొంచెం జీలకర్ర ఒక పావు టీ స్పూన్ వరకు, కొద్దిగా ఆవాలు, కొంచెం జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం ఇంగు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కట్టె పొంగల్లో వేసేసుకోవటమే. ఈ తాలింపు వేసేసి బాగా కలిపేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోతుంది మనకి. మరి నవరాత్రులు అమ్మవారికి మొదటి రోజు పెట్టడానికి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకా రెండో రోజు వచ్చి